దావోస్లో భారత్ దూకుడు ప్రదర్శిస్తోంది. చైనా విసురుతున్న సవాళ్లకు ధీటుగా బదులిస్తోంది. ఈసారి భారత్ తరపున నిపుణులైన ప్రతినిధుల బృందంతో దావోస్ చేరింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ నేతృత్వంలోని ఈ బృందం రాష్ట్ర ముఖ్యమంత్రులతో కలిసి తన సత్తా చాటింది. దావోస్ వేదికలలో ఎక్కువసార్లు ప్రాతినిధ్యం వహించిన అనుభవం ఉన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆంధ్ర తొలి రోజే గట్టి పోటీ ఇచ్చింది. గ్రీన్ ఎనర్జీ దిగ్గజం చైనా సౌర, పవన శక్తిలో అగ్రస్థానంలో ఉంది. కానీ ఆర్థిక అస్థిరత, రాజకీయ ఉద్రిక్తతలు కారణంగా ప్రపంచ విశ్వాన్ని కోల్పోయేలా చేస్తున్నాయి. చైనా మంత్రులు గ్లోబల్ సప్లై చైన్ పునర్నిర్మాణంపై దృష్టి సారించి చర్చలు జరిపారు. భారత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఇన్నోవేషన్తో పాటు రెన్యూవబుల్ ఎనర్జీ రంగంలోనూ దూకుడుగా ముందుకు సాగుతోంది. సుస్థిరతపై దృష్టి సారించి ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. దావోస్లో అమెరికా, యూరోపియన్ యూనియన్, జపాన్, దక్షిణ కొరియా, వియత్నాం, ఇండోనేషియా వంటి దేశాలు భారత్కు ప్రధాన పోటీదారులుగా ఉన్నాయి. అయితే పెట్టుబడిదారులను ఆకర్షించడంలో ఇండియా ముందంజలో ఉంది. అపార మానవ వనరులను, మార్కెటింగ్ అవకాశాలు వారిని భారత్ వైపు ఆకర్షిస్తున్నాయి. ఈ కారణంగానే దేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెద్ద ఎత్తున రాబోతున్నాయి.